రెండువేల ఇరవై నాలుగులో బాలీవుడ్ బాక్సాఫీస్ హారర్ సినిమాలతో సందడి చేస్తోంది. స్త్రీ రెండు, భూల్ భూలయ్యా మూడు వంటి సినిమాల విజయం తర్వాత అక్షయ్ కుమార్, రామ్ గోపాల్ వర్మ వంటి స్టార్స్ హారర్ జానర్కు ఆకర్షితులవుతున్నారు. బాలీవుడ్లో హారర్ సినిమాల హవా కనిపిస్తోంది. గత ఏడాది విడుదలైన హిందీ హారర్ చిత్రాలు స్త్రీ రెండు, భూల్ భూలయ్యా మూడు, సైతాన్, ముంజ్య వంటివి సూపర్ హిట్స్గా నిలిచాయి. ఓ విధంగా రెండువేల ఇరవై నాలుగులో బాలీవుడ్ బాక్సాఫీస్కు హారర్ చిత్రాలే వెన్నుదన్నుగా నిలిచాయి. ఇలా హారర్ చిత్రాలకు ప్రేక్షకుల ఆదరణ ఉందని గమనించిన బాలీవుడ్ స్టార్స్ వరుసగా ఆ తరహా చిత్రాలకు సైన్ చేస్తున్నారు. ఆ హారర్ సినిమాల వివరాలపై ఓ లుక్ వేద్దాం. భూత్ బంగ్లాలో అక్షయ్ కుమార్ హీరో అక్షయ్ కుమార్, దర్శకుడు ప్రియదర్శన్లది హిట్ కాంబినేషన్. వీరి కాంబినేషన్లో హేరా ఫెరీ, గరం మసాలా, భూల్ భూలయ్యా వంటి సక్సెస్ఫుల్ సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. కానీ రెండువేల పదిలో వచ్చిన ఖట్టా మీఠా తర్వాత అక్షయ్ కుమార్, ప్రియదర్శన్ కాంబినేషన్లో మరో సినిమా అనౌన్స్మెంట్ రావడానికి పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. గత ఏడాది అక్షయ్ కుమార్ యాభై ఏడో బర్త్ డే సందర్భంగా భూత్ బంగ్లా అనే హారర్ కామెడీ సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ సినిమాకు ప్రియదర్శన్ దర్శకుడు. హారర్ కామెడీ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా రూపొందుతోంది. ఈ మూవీలో వామికా గబ్బి, టబు, పరేష్ రావల్, జిస్సు సేన్ గుప్తా ఇతర లీడ్ రోల్స్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. తొలుత ఈ హారర్ కామెడీ సినిమాను ఈ ఏడాదే రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వచ్చే ఏడాది ఏప్రిల్కు రిలీజ్ను వాయిదా వేశారు. మరి హీరో అక్షయ్ కుమార్, దర్శకుడు ప్రియదర్శన్ కాంబినేషన్ మరోసారి హిట్ అవుతుందా? Wait and see. Police స్టేషన్లో భూతం హారర్, గ్యాంగ్స్టర్, రొమాంటిక్ ఇలా డిఫరెంట్ జానర్స్లో సినిమాలు చేశారు దర్శకుడు రామ్గోపాల్ వర్మ. అయితే హారర్ కామెడీ జానర్లో మాత్రం ఆయన సినిమా చేయలేదు. ఈ జానర్లోనూ తన సత్తా నిరూపించుకోవాలని పోలీస్ స్టేషన్ మే భూత్ అనే సినిమాను ప్రకటించారు Ramgopal Varma. You can't kill the dead అనేది ఈ సినిమా క్యాప్షన్. ఈ చిత్రంలో మనోజ్ బాజ్పేయి లీడ్ రోల్ చేస్తారు. మనకు భయం వేస్తే పోలీస్ స్టేషన్కు వెళ్తాం. అదే పోలీసులకే భయం వేస్తే వాళ్లు ఎక్కడికి వెళ్తారు? అన్నదే ఈ సినిమా కాన్సెప్ట్. ఓ పోలీస్ స్టేషన్లో భారీ ఎన్కౌంటర్ జరుగుతుంది. ఈ ఎన్కౌంటర్లో మరణించిన గ్యాంగ్స్టర్స్ దెయ్యాలుగా మారి పోలీసులను ఇబ్బంది పెడితే ఎలా ఉంటుంది? అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో పోలీస్ స్టేషన్ మే భూత్ సినిమా కాన్సెప్ట్ ఉంటుంది. హారర్ కామెడీ జానర్లోనే ఈ సినిమా ఉంటుంది అని ఓ సందర్భంలో పేర్కొన్నారు రామ్గోపాల్ వర్మ. ఈ ఏడాది ఏప్రిల్లో ఈ సినిమాను ప్రకటించారు. త్వరలో షూటింగ్ ఆరంభించాలనుకుంటున్నారు. సత్య, కౌన్, షూల్ వంటి చిత్రాల తర్వాత దర్శకుడు రామ్గోపాల్ వర్మ, హీరో మనోజ్ బాజ్పేయి పాతిక సంవత్సరాల తర్వాత మళ్లీ పోలీస్ స్టేషన్ మే భూత్ సినిమా కోసం కలిసి పని చేస్తుండటం విశేషం.
ప్రేతాత్మతో పోరాటం భూత, ప్రేతాత్మల నుంచి తన కుమార్తెను కాపాడుకోవడం కోసం ఓ తల్లి చేసే అసాధారణ పోరాటం నేపథ్యంలో సాగే హిందీ చిత్రం మా. కాజోల్ టైటిల్ రోల్ చేసిన ఈ సినిమాలో రోనిత్ డాలీ, ఇంద్రనీల్ సుబ్రా, జితిన్ జ్యోతి గులాటి లీడ్ రోల్స్లో నటించారు. ఈ సీరియస్ హారర్ సినిమాకు విశాల్ రేవంతి ఫ్యూరియా దర్శకత్వం వహించారు. అజయ్ వీణా దేవగన్, జ్యోతి శాంతా సుబ్బరాయన్లు నిర్మించిన ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. క్షుద్రశక్తులు ఓ చిన్నారిని బలి కోరడం, తన కుమార్తె కోసం తల్లి ఓ క్షుద్రశక్తులతో వీరోచితమైన పోరాటం చేయడం వంటి సీన్స్ ఈ చిత్రం ట్రైలర్లో కనిపిస్తున్నాయి. హాంటెడ్ హౌస్ మహేష్ భట్ దర్శకత్వంలో వచ్చిన సూపర్ నేచురల్ థ్రిల్లర్ మూవీ పంతొమ్మిది వందల ఇరవై సూపర్హిట్గా నిలిచింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై హారర్ సిరీస్లో వచ్చిన మరికొన్ని హారర్ సినిమాలతో అసోసియేట్ అయ్యారు విక్రమ్ భట్. తాజాగా ఆయన డైరెక్షన్లోనే హాంటెడ్ హౌస్ మూడు D ghosts of the past అనే సినిమా రానుంది. ఆనంద్ పండిట్, రాకేష్ జునేజా, శ్వేతాంబరి భట్ ఈ సినిమాను నిర్మిస్తారు. ఈ సినిమాలో మహాక్షయ్ చక్రవర్తి, టియో బాజ్పాయ్, అంచిత్ కౌర్, ఆరిఫ్ జకారియా ప్రధాన పాత్రల్లో నటించనున్నారు. ఈ సినిమాను ప్రకటించినప్పుడు ఈ ఏడాది సెప్టెంబరులో రిలీజ్ చేస్తామన్నట్లుగా మేకర్స్ తెలిపారు. ఇండియన్ స్టీరియోస్కోపిక్ మూడు డి హారర్ ఫిల్మ్గా హాంటెడ్ హౌస్ మూడు D ghosts of the past movie రానుంది. సైతాన్ తిరిగి వస్తాడు. గత ఏడాది మార్చిలో థియేటర్స్లోకి వచ్చిన సైతాన్ ప్రేక్షకులను బాగా భయపెట్టాడు. అజయ్ దేవగన్, ఆర్ మాధవన్, జ్యోతిక, జానకి బోడివాలా, అంగద్ రాజ్ లీడ్ రోల్స్లో నటించిన super natural horror thriller movie Shaitaan. Vikas Bahl ఈ సినిమాకు దర్శకుడు. గత ఏడాది మార్చిలో థియేటర్స్లో విడుదలైన ఈ చిత్రం ఆడియన్స్ను భయపెట్టి సూపర్ హిట్ అయింది. ఆ సమయంలోనే సైతాన్ సినిమాకు సీక్వెల్ను ప్రకటించారు అజయ్ దేవగన్. అయితే ప్రస్తుతం అజయ్ దేవగన్ కొన్ని సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాల తర్వాత అజయ్ దేవగన్ సైతాన్ రెండు సినిమాను సెట్స్కు తీసుకువెళ్తారని ఊహించవచ్చు. ఫోర్స్ ఆఫ్ the forest ఫారెస్ట్లో భయం అంటున్నారు హీరోయిన్ తమన్నా. సిద్ధార్థ్ మల్హోత్రా, తమన్నా హీరో హీరోయిన్లుగా హిందీలో one force of the forest అనే సినిమా రానుంది. హారర్ ఎలిమెంట్స్తో పాటు మైథలాజికల్ అంశాలు కూడా మిళితమై ఉన్న ఈ సినిమాకు అరుణబ్ కుమార్, దీపక్ మిశ్రా ద్వయం దర్శకత్వం వహిస్తున్నారు. Balaji motion pictures, the viral fever motion pictures సంస్థలు ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. ఇటీవల one force of the forest cinema నుంచి తమన్నా పాత్ర తాలూకు ప్రీ టీజర్లాంటి ఓ వీడియోను రిలీజ్ చేశారు మేకర్స్. రాత్రివేళ తమన్నా అడవిలోకి వెళ్లడం, అక్కడ ఓ దీపం వెలిగించడం వంటి విజువల్స్ ఉన్నాయి. ఇక ఈ సినిమాను రెండువేల ఇరవై ఆరులో రిలీజ్ చేయనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు. ప్రేతాత్మగా రష్మిక, హారర్ ప్రపంచంలోకి అడుగుపెట్టారు హీరోయిన్ రష్మిక మందన్న.
ఆయుష్మాన్ ఖురానా, రష్మికా మందన్నా లీడ్ రోల్స్లో నటిస్తున్న హిందీ చిత్రం ధామా. ఆదిత్య సర్పోత్దార్ ఈ సినిమాకు దర్శకుడు. మడాక్ హారర్ కామెడీ యూనివర్స్ నుంచి రాబోతున్న మరో హారర్ చిత్రం ఇది. ఈ సినిమాలో రష్మికా మందన్నా డ్యూయల్ రోల్ చేస్తున్నారని, ఒక పాత్రలో ఆమె ప్రేతాత్మగా కనిపిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాను ప్రధానంగా నార్త్ ఇండియా లొకేషన్స్లో చిత్రీకరించారు. ఈ సినిమా చిత్రీకరణ దాదాపు పూర్తయిందట. ఈ సినిమాలో నవాజుద్దీన్ సిద్దిఖీ ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. ధామా సినిమాను ఈ ఏడాది దీపావళి సందర్భంగా రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ గతంలో ప్రకటించారు. మరికొన్ని హారర్ చిత్రాలు. మడాక్ హారర్ కామెడీ యూనివర్స్లో భాగంగానే శక్తిశాలిని, బేడియా రెండు, చాముండ, స్త్రీ మూడు, మహాముంజ్య, పెహ్లా మహాయుధ్, దూస్రా మహాయుధ్ వంటి సినిమాలను ఆల్రెడీ ప్రకటించిన సంగతి తెలిసిందే. కాగా మడాక్ హారర్ కామెడీ యూనివర్స్లోని ధామా సినిమా ఈ ఏడాది దీపావళికి, ఈ ఏడాది డిసెంబరు ముప్పై ఒకటిన శక్తిశాలిని, వచ్చే ఏడాది ఆగస్టు పద్నాలుగున బేడియా రెండు, డిసెంబరు నాలుగున చాముండ, రెండువేల ఇరవై ఏడులో స్త్రీ మూడు, మహాముంజ్య చిత్రాలు, రెండువేల ఇరవై ఎనిమిదిలో పెహ్లా మహాయుధ్, దూస్రా మహాయుధ్ సినిమాలు రిలీజ్ కానున్నట్లుగా మేకర్స్ ఆల్రెడీ ప్రకటించారు. ఇక వరుణ్ ధావన్ హీరోగా బేడియా ఫ్రాంచైజీ, శ్రద్ధా కపూర్, రాజ్కుమార్ రావు లీడ్ రోల్స్లో స్త్రీ ఫ్రాంచైజీ వెండితెరపైకి వస్తున్న సంగతి తెలిసిందే. ముంజ్య సినిమాలో అభయ్ వర్మ, శర్వారీ లీడ్ రోల్స్ చేశారు. ఆదిత్య సర్పోత్దార్ డైరెక్షన్లోని ముంజ్య సినిమా రెండువేల ఇరవై నాలుగులో విడుదలై బ్లాక్బస్టర్గా నిలిచింది. ఈ తరుణంలో ఈ సినిమా సీక్వెల్ మహాముంజ్యలో వీరే నటిస్తారా? లేక కొత్త నటీనటులు కనిపిస్తారా? అని తెలియాల్సి ఉంది. ఇంకా శక్తిశాలిని, చాముండ వంటి సినిమాల్లో మెయిన్ లీడ్ రోల్స్కు హీరోయిన్స్ కియారా అద్వానీ, ఆలియా భట్ వంటి వాళ్ల పేర్లు తెరపైకి వచ్చాయి. అయితే చిత్రబృందం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ముసిమి శివాంజనేయులు బాలీవుడ్లో హారర్ సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఈ ట్రెండ్తో మరెన్నో ఆసక్తికరమైన హారర్ చిత్రాలు రానున్నాయని ఆశిద్దాం.